గత కొద్ది రోజులుగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిపై వస్తున్న అసత్య ప్రచారాలను నెల్లూరు రూరల్ 22వ డివిజన్ కార్పొరేటర్ మూలె విజయభాస్కర్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయంలో డివిజన్ నాయకులతో కలిసి మాట్లాడారు. మీకు నిజంగా ధైర్యం ఉంటే ఆదాలని డైరెక్టుగా ఎదుర్కోవాలని సవాల్ విసిరారు. అంతేకాని ఇలాంటి జిమ్మిక్కులు, దుష్ప్రచారాలు చేయడం మానుకోవాలని ప్రతిపక్షాలకు ఆయన హితవు పలికారు. రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డినని 2024లో భారీ విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారం చేస్తున్నారు. ఎవరైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారం చేస్తే నెల్లూరు రూరల్ ప్రజలు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఎవ్వరు కూడా నమ్మరు. 100% ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయబోతున్నారు. ఎవరైనా ప్రత్యర్థి ధైర్యం ఉంటే నేను పోటీ చేసి నిలబడగలనని ధైర్యంగా నిలబడండి. ఇలాంటి జిమ్మిక్కులు చేస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఉపేక్షించే ప్రసక్తి లేదు. 100% ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నుంచి 50,000 ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నారు. మీరందరూ దుష్ప్రచారం చేస్తున్నారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోతారని. ఇవన్నీ కూడా నెల్లూరు ప్రజలందరూ చూశారు. ఇలాంటి గతంలో వచ్చిన 9 నెలలు 10 నెలల నుంచి ఇదే ప్రచారం జరుగుతూ ఉంది. మాకందరికీ ఒకటే నమ్మకం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద. ఒక 1000 కోట్లు ఆ పక్క తెలుగుదేశం టికెట్ ఆ పక్క రెండు పెట్టినా కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆ పక్క చేశారు. జగన్మోహన్ రెడ్డి సైడే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నాడు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి జగనన్న పార్టీలో ఫ్యాన్ గుర్తు మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఎవరైనా కూడా ప్రత్యర్థులు, మీరు ఏ ఊరు జనసేన నుంచి వస్తారా, తెలుగుదేశం నుంచి వస్తారా, ఇంకో పార్టీ నుంచి వస్తారా, ఎవరైనా అన్ని కలిసి రండి, పోటీ చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎలాంటి పార్టీ మారే ప్రసక్తే లేదు. 100% నెల్లూరు రూరల్ నుంచి జగనన్న పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తు సింబల్ మీద పోటీ చేస్తున్నాడు. మీకు ధైర్యం ఉంటే డైరెక్ట్ గా ఎదుర్కోండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని. ఈ విధంగా దుష్ప్రచారం చేస్తే సహించే ప్రసక్తే లేదు. మేమైతే కార్పొరేటర్లందరం కూడా మాకందరికీ తెలుసు ఇవన్నీ జరుగుతాయని కూడా, ఇంకా కూడా వస్తాయి. ప్రజలు ఎవ్వరూ కూడా నమ్మొద్దు. ప్రజానీకం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ గా ఉన్నారు కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం లేక ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు తెలుగుదేశం అభ్యర్థులు. ఇది ఒక్కటే గమనించాలి ప్రజలంతా కూడా. 100% ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు జగనన్న బొమ్మ పెట్టుకుని ఎలక్షన్స్ లో వెళ్తాడు. 50,000 ఓట్ల మెజార్టీతో నెల్లూరు రూరల్ నుంచి గెలవబోతున్నాడు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాసో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.